దోచేశారు. అబ్రహం లింకన్ చే తీసుకొచ్చిన విప్లవాత్మక మార్పులే వాళ్ళకు సిటిజన్షిప్ రైట్ తీసుకురావడం, వాళ్ళు కూడా జనజీవన స్రవంతిలో కలవడం. తర్వాత మార్టిన్ లూథర్ కింగ్ ఆయన పెద్ద యుద్ధమే చేశారు వాళ్ళ కోసము. ఇది ఈ ఒక స్టెబిలైజ్ అయింది. దాని బై ప్రోడక్టే మనం బరాక్ ఒబామాని రాష్ట్రపతిగా చూడడం, మైకేల్ జాక్సన్ని చూడడం, ఇలాంటి కొంతమంది నల్ల జాతీయులు అందరు ఎవరైతే ఉన్నారో, ఆఫ్రో అమెరికన్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళు కొంచెం మంచి స్థాయిలోకి వెళ్ళారు. తర్వాత వాళ్ళని ప్లీజ్ చేయడం కోసం అమెరికన్ హాలీవుడ్ మూవీస్లో ఎస్పెషల్లీ వాళ్ళందరూ కొంచెం హై ర్యాంక్ ఆఫీసర్స్గా చూపించడము, నేటివ్ అక్కడ ఉన్న యూరోపియన్స్ని తక్కువ ర్యాంక్ ఆఫీసర్స్ చూపించడము, బీలిటిల్ చేస్తూ వాళ్ళని కొంచెం హైలైట్ చేస్తూ వాళ్ళ నుంచి ఎలాంటి ప్రతిఘటన లేకుండా చూసుకుంటూ వచ్చారు వాళ్ళు.
అంటే కొంత బీలిటిల్ చేసి చూపించడం.
But entire American business happen to be in the hands of the settle down Europeans.
Okay.
Settle down Europeans చేతుల్లో ఉంది. డీప్ స్టేట్ పూర్తి స్థాయిలో జ్యూస్ చేతుల్లో ఉంది. అమెరికా డీప్ స్టేట్ కంప్లీట్గా మీకు హ్యారీ ట్రూమాన్ సమయం నుంచి ఇప్పుడు నెతన్యాహు సమయం వరకు కూడా మీకు వాళ్ళ డీప్ స్టేట్ అంతా కూడా seventy eighty percent is been handled by the Jews. అందులో అనుమానం కూడా లేదు, దానిలో అసలు మనం అనుమానం పెట్టుకోవాల్సిన అవసరం లేదు. వాళ్ళ వాళ్ళ సిఐఏకు మొసాద్ ట్రైనింగ్ ఇస్తుంది.
జూయిష్ Americans or American Jewish?
American Jewish American Jewish Americans అంటూ ఎవరున్నారండి?
American Jewish.
America is a name sake. Americans అంటూ ఎవరున్నారు? ఇక్కడ నుంచి జ్యూస్, ఇక్కడ నుంచి వెళ్ళిన వాళ్ళు, ఉన్న యూరోప్ నుంచి వెళ్ళిన వాళ్ళు, ఏషియా నుంచి వెళ్ళిన వాళ్ళు, చైనా నుంచి వెళ్ళిన వాళ్ళు, ఆఫ్రికా నుంచి వెళ్ళిన వాళ్ళు, ఈ రకరకాల ఖండాల నుంచి వెళ్ళి అక్కడ సెటిల్ అయిన వాళ్ళు తప్పిస్తే అమెరికన్స్ అంటూ మనం మాట్లాడుకుంటే మళ్ళీ నేటివ్ అమెరికన్సే అవుతారు.
అంతే.
మరి మనం ముందుగా ప్రస్తావించిన విషయం నేటివ్ అమెరికన్స్ ఏమైపోయారు, నేటివ్ అమెరికన్స్ ఏమైపోయారు అనే విషయం వాళ్ళకు కూడా తెలియదు లిటరల్లీ. సో నేటివ్ అమెరికన్స్ అనే సబ్జెక్ట్ లేదు. ఇప్పుడు మనం అమెరికాని కాసేపు మాట్లాడుకుంటే this America started somewhere in seventeenth century. ఇప్పుడు ప్రస్తుతం మనం మాట్లాడుకున్న అమెరికా పదిహేడవ శతాబ్దంలో మొదలైంది, లేదా లేట్ సిక్స్టీన్త్ సెంచరీలో మొదలైంది.
అదే
వీళ్ళు వీళ్ళు కొట్టుకు వచ్చారు మొదట్లో, యూరోపియన్స్ యూరోపియన్స్ కొట్టుకున్నారు. తర్వాత వాళ్ళందరూ ఈ ఈ ప్రపంచంలో జరుగుతున్న పరిణామాలని దృష్టిలో పెట్టుకొని వాళ్ళందరూ ఒక తాటి మీదకి వచ్చారు. వాళ్ళకంటూ ఒక రాజ్యం ఏర్పరచుకున్నారు. అదే మొదలు మనం మీరు ఇందాకన్నా అతి ప్రపంచంలో అతిపెద్ద ప్రజాస్వామ్యం, అతి పురాతనమైన ప్రజాస్వామ్యని మనది, పురాతన ప్రజాస్వామ్యం వాళ్ళది.
అది పురాతన పురాతన ప్రజాస్వామ్యం, పెద్ద ప్రజాస్వామ్యం మనది.
ఓకే, వాళ్ళు పురాతన ప్రజాస్వామ్యంలో ఉన్నారు, వాళ్ళు ఎన్నికలకు వెళ్ళారు, రెండు బై పార్టీ సిస్టంలోకి వచ్చారు, అక్కడ వరకు బాగానే ఉంది, ఎవ్రీథింగ్ is fine. తర్వాత ఏం చేశారు వాళ్ళు, ఒకటి ఒకటి కనుక్కున్నారు, ప్రపంచంలోని అనిశ్చితి, ప్రపంచవ్యాప్తంగా ఉన్న అనిశ్చితి ఏంటంటే ఒకవైపు మత యుద్ధాలు జరుగుతున్నాయి, అంటే మతాలు మతాల మధ్యలో కొట్టుకు వస్తున్నారు ఒకటి. రెండోది కొన్ని దేశాలు చాలా వెనుకబాటుపడి ఉన్నాయి, అంటే ఎస్పెషల్లీ ఏషియన్ కంట్రీస్ ఏవైతే ఉన్నాయో చాలా వెనుకబాటులో ఉన్నాయి. పూర్తి చీకట్లో ఉంది ఆఫ్రికా. సో చీకటి ఖండం అని ఆఫ్రికా వాళ్ళే అప్పుడు యూరోపియన్సే పేరు పెట్టారు, చీకటి ఖండం, డార్క్ కాంటినెంట్. డార్క్ కాంటినెంట్ అంటే వాళ్ళు నల్లగా ఉన్నారని కాదు, డార్క్ కాంటినెంట్ అంటే అక్కడ ఎవరు ఏమీ లేదని, అభివృద్ధి లేదు, ఏమీ లేదన్న దృష్టితో దాన్ని డార్క్ కాంటినెంట్ అని పడేశారు.
లేదు.
యూరోపియన్స్ వచ్చి అక్కడ కిలిమంజారో నుంచి మొదలు పెడితే సహారా ఎడారి వరకు వాళ్ళు దోచింది లేదు, వాళ్ళు దోపిడీ చెయ్యింది లేదు, వాళ్ళు విచ్ఛిన్నం చెయ్యింది లేదు. ప్రపంచంలో అత్యంత పురాతనమైన నాగరికత ఏదైతుందో, అత్యంత పురాతనమైన నాగరికత నైలు నాగరికత నుంచి కింద మొదలు పెడితే అక్కడ ఉన్న మీకు చివరిలో ఉన్న ఇథియోపియా వరకు కూడా Oldest civilizations in the world. వాళ్ళు పాల పదార్థాలు, పాల ఉత్పత్తులు మన భారతదేశం మనకు తెలియకముందు కూడా వాళ్ళకి తెలుసు అవన్నీ కూడా. ఈరోజు మనం తింటున్న కోవాలు, పనీర్లు ఇవన్నీ వాళ్ళు ఎప్పుడు ఇప్పుడు కాదు, మూడు వేలు నాలుగు వేలు ఏళ్ళ క్రితం వాళ్ళు తిన్నారు. సో వాళ్ళని వీళ్ళు పూర్తి స్థాయిలో అనగదొక్కారు. ఎందుకంటే వాళ్ళ చదువు విద్య అన్ని దూరంగా ఉన్నారు, హెల్త్ శానిటేషన్ హైజీన్ వీటికి కొంచెం దూరంగా ఉన్నారు కాబట్టి వాళ్ళని రంగు, రుచి, చిక్కదనం ఈ మార్పుల పేరు మీద తీసుకొచ్చి వాళ్ళు వాళ్ళని అనగదొక్కారు. వాళ్ళని అట్లనే బానిసలుగా ఉంచారు, బానిసలుగా అమెరికాకి తీసుకెళ్లారు. మళ్ళీ కమింగ్ బ్యాక్ టు అమెరికన్
దీనికి వచ్చేసరికి సార్ గ్రీన్ కార్డు నలభై మూడు కోట్ల రూపాయలు ఏంటి సార్? అంటే ఆయన క్రైటీరియా ఏంటి? ట్రంప్ క్రైటీరియా ఏంటి?
అని క్రైటీరియా ఏంటంటే ఆయన చాలా క్లియర్గా చెప్పేశారు. It is a very clear indication. ఇది ఏం కొత్త కాదు. ఇలా పౌరసత్వాన్ని అమ్ముకునే వాతావరణం, పౌరసత్వాన్ని అమ్ముకునే పరిస్థితి ఏం కొత్త కాదు. బ్రిటన్ కూడా ఒకప్పుడు అమ్మింది పౌరసత్వాన్ని. పౌరసత్వాన్ని ఐరోపా దేశాల్లో అమ్ముకోవడం అనేది కొత్త కాదు.
రైట్
ఫస్ట్ మనం గుర్తుపెట్టుకోవాల్సిన విషయం ఏంటంటే సిటిజన్షిప్ని అమ్ముకోవడం అనేది ఈరోజు కొత్త కాదు. అది రోమన్ కాలం నుంచి ఉంది, ఈరోజు కాదు. వాళ్ళకు మెసోడోనియా కాలం నుంచి కూడా అలవాటు ఉంది వాళ్ళకు. యూరోపియన్స్ బేసికలీ పౌరసత్వాన్ని అమ్ముకుంటారు వాళ్ళు. ఇది మెషినరీ థాట్ ప్రాసెస్. మెషినరీలకు వేరే దేశాల నుంచి కిరాయి హంతకుల్ని, కిరాయి రౌడీలను తీసుకొచ్చినప్పుడు వాళ్ళకి ఏదన్నా ఒక సెటిల్మెంట్ కల్పించాలి కాబట్టి వీళ్ళు పౌరసత్వాన్ని అమ్ముకునేవాళ్ళు, మెషినరీస్ని అమ్ముకునేవాళ్ళు.
రైట్
ఇప్పుడు ట్రోజన్ యుద్ధం జరిగింది కూడా మెషినరీస్ మీదే జరిగింది కంప్లీట్గా. సో ఈ ట్రోజన్ యుద్ధం జరిగినప్పటి నుంచి కూడా ఉంది ఏది, అది పౌరాణికం లేండి, బట్ వాళ్ళకి thought process when you're talking about selling the citizenship is
బేసికల్గా their cult is like that.
their cult is like that, they are made like that, they are manufactured like that, their situations are like that. వాళ్ళు తప్పు పట్టేందుకు లేదు.
ఎప్పుడన్నా సార్, అంటే అవుట్ ఆఫ్ బాక్స్ అనుకోకండి, అనుకున్నా పర్లేదు, వాళ్ళ డిఎన్ఏ ఎగ్జామినేషన్ ఎప్పుడైనా జరిగిందా అమెరికన్స్?
ఎవరిది? అమెరికన్స్ దా? అమెరికన్ డిఎన్ఏ చేస్తే మొత్తం మొత్తం ప్రపంచమంతా బయటకు వస్తుంది. అందులో భారతదేశంలో మీది నాది చేశారనుకోండి, మనది వంద కిలోమీటర్ రేడియస్లోనే ఉంటుంది. వాసుదేవన్ గారిది మీది, అనిల్ కుమార్ది నాది చేస్తే తెలుగు రాష్ట్రాలు దాటి బయటికి పోదు మన డిఎన్ఏ. మ్యాక్సిమం మన డిఎన్ఏ ఉంటే కాకతీయలో, రాష్ట్రకూటులో, బాదామి చాళుక్యలో, వేంగి చాళుక్యలో ఎవరో ఉంటారు మ్యాక్సిమం.
మ్యాక్సిమం మహారాష్ట్ర దాకా పోద్ది అంతే,
అంతవరకు పో పోకపో మన ఒకవేళ మీది నా ఇద్దరు డిఎన్ఏ చెక్ చేస్తే మనది మూడు నాలుగు వందల కిలోమీటర్ రేడియసే ఉంటుంది.
వెస్ట్ పార్ట్ వరకు వద్దు.
మనని మొన్నటిదాకా కాకతీయులు పాలించారు, మన మాతృభాష తెలుగు, కాకతీయ సామ్రాజ్యంలో ఉన్నాము. దానికన్నా దానికన్నా ముందు బాదామి చాళుక్యులు, వేంగి చాళుక్యులు, తూర్పు చాళుక్యులు, పశ్చిమ చాళుక్యులు, రాష్ట్రకూటులు వీళ్ళే ఉండేవాళ్ళు. సంగమిత్రులు, పుష్యమిత్ర శుంగుడు ఎవడో ఉండేవాడు. మొత్తానికి మన తాత ముత్తాతల ఏం చూసుకున్నా సరే అటు అరేబియా సముద్రం, ఇటు హిందూ మహాసముద్రం, అటు బే ఆఫ్ బెంగాల్ ఈ మధ్యలో ఉంటుంది.
ఈ మధ్యలోనే ఉన్నాం
ఇది దాటి మనకు మన మన పోలికలు కానీ, మన మాట తీరు కానీ, మన డిఎన్ఏ కానీ, మన ఆరోగ్యాలు కానీ, లేకపోతే మన ముఖ కవలికలు కానీ ఏం తేడా ఉండదు. అటు ఇటు నాలుగైదు ఇంచులు కొంచెం ఒడ్డు పొడుగు తేడా ఉంటుందేమో తప్పిస్తే, నేను కొద్దిగా పొడుగ్గా ఉంటాం, కొంచెం నాకు తక్కువ ఉంటారు అంతే తప్పిస్తే అదర్వైజ్ మనకు పెద్ద డిఫరెన్స్ ఏమి ఉండదు in terms of our D N A.
అంతే. అంటే ఇది ఈ మధ్యకాలంలో ఇది చాలా ఇంట్రెస్టింగ్ క్వశ్చన్. అంటే పోస్ట్ ట్రంప్.